Hi food lovers, welcome back to our channel versatile Chinnu కిచెన్లో ఈరోజు నేను ఒక డిఫరెంట్ sweet ఐటమ్ని తీసుకొచ్చేసానండి. టేస్ట్ వేరే లెవెల్ అయితే ఉంటుంది. Item name bread dry fruit katli. బ్రెడ్తో different sweet చాలా బాగుంటుందండి. వీడియో ప్రాసెస్ని అయితే ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేస్తున్నాను. ఈ Bread dry fruit katli కోసం మనకి ఒక 4 Bread స్లైసెస్ అయితే అవసరమవుతాయండి. 4 Bread స్లైసెస్ క్వాంటిటీకి సరిపడా ఇంగ్రీడియంట్స్ని చూపెడుతున్నాను. నేను చూపెట్టే క్వాంటిటీకి ఇంగ్రీడియంట్స్ 4 Bread పీసెస్కి కరెక్ట్గా సరిపోతాయి. మీరు స్వీట్నెస్ ఇంకా ఎక్కువగా కావాలంటే షుగర్ క్వాంటిటీ ఇంక్రీజ్ చేసుకుంటే సరిపోతుంది. అవుటర్ Bread స్లైసెస్ బ్లాక్ పార్ట్ని కట్ చేసుకుని స్లైసెస్ని 1/4 సైజులో కట్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాము. ఒక బౌల్లో 3 స్పూన్స్ మిల్క్ పౌడర్ యాడ్ చేసుకొని 2 స్పూన్స్ ఘీ యాడ్ చేసి క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు ఘీ సరిపడకపోతే యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపెడుతున్న క్రీమీగా వచ్చే వరకు లమ్స్ లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న Bread పీసెస్ని ఆయిల్లోకి వేసుకొని లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసి ఆయిల్ మొత్తము కంప్లీట్గా డ్రైన్ అయ్యే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిల్క్ పౌడర్ సిరప్ ప్రిపరేషన్ కోసం ఒక కప్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. 200 ml అయితే ఉంటుందండి. 150 గ్రామ్స్ షుగర్ వాటర్లోకి యాడ్ చేసుకొని షుగర్ మెల్ట్ అయ్యే వరకు కలుపుతూ పించ్ కార్డమమ్ పౌడర్ యాడ్ చేసుకొని షుగర్ మెల్ట్ అయ్యాక ఒక స్పూన్ మిల్క్ పౌడర్ యాడ్ చేసుకొని లమ్స్ లేకుండా కలుపుకొని చల్లారనివ్వాలి. చల్లారాక ఫ్రై చేసుకున్న Bread పీసెస్ని ఒక్కొక్కటిగా మిల్క్ పౌడర్ సిరప్లోకి యాడ్ చేసుకొని రెండు వైపులా మిల్క్ సిరప్ పట్టించి ఒక ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిల్క్ పౌడర్ క్రీమ్ని Bread పీసెస్కి అప్లై చేసి డ్రై ఫ్రూట్స్ని గార్నిష్ చేసేస్తే టేస్టీగా ఉండే bread dry fruit katli ready అయిపోతుంది. డిఫరెంట్ టేస్ట్ కోసం వెయిట్ చేసే వాళ్ళకైతే ఈ sweet ఖచ్చితంగా నచ్చేస్తుంది. రొటీన్ స్వీట్స్తో కంపేర్ చేసుకుంటే ఆ స్వీట్స్ కంటే కూడా ఈ sweet చాలా బాగుంటుందండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్స్లో మీ టేస్ట్ని ఆలస్యం చేయకుండా షేర్ చేసేసేయండి మరి.